ఎంతో టేస్టీ chicken biryani కుండలో. ముందుగా అర కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి పక్కకు పెట్టుకోవాలి. 2 స్పూన్ల కారం వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల కారం, 2 టేబుల్ స్పూన్ల ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల ఉప్పు, కొద్దిగా పసుపు, చిటికెడు పసుపు వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకుని గరం మసాలా కొద్దిగా గరం మసాలా వేసుకొని, ధనియాల పొడి కొద్దిగా వేసుకొని, పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని 1 స్పూన్ నూనె, 1 టేబుల్ స్పూన్ నూనె, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసుకొని ఒక నిమ్మకాయ కూడా పిండుకోవాలి. నిమ్మకాయ పిండడం వల్ల చికెన్కి ఉప్పు కారం బాగా పడుతుంది, చికెన్ జ్యూసీగా తయారవుతుంది. నిమ్మకాయ అన్నీ పిండుకున్నాక ఇవన్నీ బాగా మిక్స్ చేయాలి. బాగా మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నాననివ్వాలి. మూత పెట్టి పక్కన ఉంచేసేయాలి. హాఫ్ అన్ అవర్ పాటు ఉంచాలి. టైం ఉంటే 1 అవర్ కూడా పెట్టొచ్చు. తర్వాత బాస్మతి బియ్యాన్ని ఒక 2 గ్లాసుల బాస్మతి బియ్యాన్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. తర్వాత రైస్ వండడానికి ఒక గిన్నెని స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి దాంట్లో వాటర్ వేయాలి. వాటర్ వేసాక వాటర్ మసులుతున్నప్పుడు ఇంకో స్టవ్ పైన వాటర్ మసలనివ్వాలి. ఇంకో స్టవ్ పైన ఆనియన్స్ ఫ్రై చేయడానికి ఆయిల్ వేసి ఆనియన్స్ ఇలా పొడుగ్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్ పొడుగ్గా కట్ చేసి పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది ఆనియన్స్, మరీ ఎక్కువగా ఫ్రై అవసరం లేదు. లైట్ గోల్డెన్ కలర్ రావాలి. అలా ఫ్రైడ్ ఆనియన్స్ వేయడం వల్ల బిర్యానీ చాలా టేస్టీగా వస్తుంది. ఈ వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత మసాలా దినుసులు అన్నీ వేయాలి. బగారాకు, దాల్చిన చెక్క, లవంగాలు, అన్ని మసాలా దినుసులన్నీ వేయాలి.
మసాలా దినుసులు వేసాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. కొద్దిగా నూనె కూడా యాడ్ చేసుకోవాలి. నూనె యాడ్ చేసుకోవడం వల్ల రైస్ వండాక పొల్లు పొల్లు బాగా వస్తుంది, పుల్లలు పుల్లలుగా. ఒక స్పూన్ ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు ఒక స్పూన్ వేసుకోవాలి. దీంట్లో తగినంత ఉప్పు వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ చికెన్లో వేసాం కదా ఆల్రెడీ, మళ్ళీ ఉప్పు ఎక్కువ అవుతుంది, చూసి వేసుకోవాలి. ఆల్రెడీ బియ్యం కడిగి పెట్టాము కదా, బియ్యం కూడా ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వాలి. ఇలా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు బియ్యం కడిగి పెట్టిన బియ్యం ఈ వాటర్లో వేసేయాలి. కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. వేసాక అన్నం ఒక 70% అలా కుక్ అయితే చాలు, 70-80% అలా కుక్ అయితే చాలు. మనం ఇలా మెదిపి చూస్తే కొంచెం విరిగితే చాలు. తర్వాత కుండలో chicken biryani కాబట్టి కుండని శుభ్రంగా కడిగి దాంట్లో ఆయిల్ ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని చికెన్ వేసుకోవాలి. మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని దాంట్లో వేసుకోవాలి, కుండలో వేసుకోవాలి. మంచిగా చికెన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి.
చికెన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీరని సన్నగా కట్ చేసి కొత్తిమీర వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా కొంచెం కొద్దిగా వేసుకోవాలి పైన. తర్వాత మనం కుక్ చేసి పెట్టుకున్న రైస్ని ఇందులో పైన వేసేయాలి. రైస్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేయాలి. ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా అన్ని వేసుకోవాలి. పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, నెయ్యి వేసుకుంటే లాస్ట్లో ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల బిర్యానీకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. కొద్దిగా ఫుడ్ కలర్.
ఒక 20 మినిట్స్ పాటు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఒక 15 మినిట్స్ హై ఫ్లేమ్లో, తర్వాత లో ఫ్లేమ్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి.